కోడి పందాలు, గుండాటలు, అశ్లీల నృత్యాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. ఎస్ఐ శోభన్ కుమార్. కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెదపూడి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్ఐ శోభన్ కుమార్ మాట్లాడుతూ మండలంలో సాంప్రదాయం ముసుగులో కోడి పందాలు, పేకాటలు, గుండాటలు, అశ్లీల నృత్యాలు కానీ సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేయకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని, చట్టవిరుద్ధమైన అసాంఘిక కార్యక్రమాలు ఎవరైనా నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ శోభన్ కుమార్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శోభన్ కుమార్, పెదపూడి పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ని. రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ గ్రామాల్లో సాంప్రదాయం ముసుగులో నిర్వహించేటటువంటి కోడి పందాలు, పేకాట్లు, గుండాట్లపై గతంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ high court Narahari Jagadish Kumar versus state of Andhra Pradesh కేసులో ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా మన కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో వారి ఉత్తర్వుల ప్రకారం మన డిఎస్పి కాకినాడ డిఎస్పి శ్రీ మురళీకృష్ణారెడ్డి గారి పర్యవేక్షణలో, అదేవిధంగా మన కాకినాడ రూరల్ సిఐ శ్రీ శ్రీనివాస్ గారి ఆదేశానుసారం మేమందరం కూడాను ఈ పెదపూడి మండలంలో ఏ విధమైనటువంటి కోడి పందాలు కానీ, పేకాట్లు కానీ, గుండాట్లు కానీ, అదేవిధంగా అశ్లీలకరమైనటువంటి నృత్య ప్రదర్శనలు కానీ ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఏర్పాటు చేయకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు, చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమాలు ఎవరైనా చేసినట్లయితే వారందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాము. ఈ ఆల్రెడీ ఈ కోడి పందాలు దొరికిన వాళ్ళపై గతంలో కూడా గేమింగ్ యాక్ట్ ప్రకారంగాను, అదేవిధంగా cruelty to animals and birds act ప్రకారంగా కూడాను కేసులు నమోదు చేయడం జరిగింది. వారందరిపైన కూడా కోర్టులో ఛార్జ్షీట్ వేస్తే వారికి శిక్ష కూడా పట్టడం జరిగింది. కాబట్టి ఎవరో కూడా ఈ సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ఈ కోడి పందాలు నిర్వహించడం, పేకాట్లు, గుండాట్లు సాంప్రదాయ ముసుగులో నిర్వహించి చేయడం అనేది నేరంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ మీ వీటిని నిరోధించే కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా మన మండల తహసీల్దార్ గారు, నేను, మన గ్రామంలో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, మహిళా పోలీసులు, పంచాయతీ సిబ్బంది అందరితో కూడా కలిసి ప్రత్యేక బృందాలుగా ఉండి ఈ గ్రామంలో ఏం జరుగుతుంది, ఎవరెవరు దీని నిర్వాహకులు, దీనికి ఏర్పాట్లు ఏం చేస్తున్నారన్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు మేము తెప్పించుకుని దాని మీద దాడులు చేస్తున్నాం చేస్తాము. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా నిరోధిస్తాము. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందే.
ఈ పండగ పండగ కోడి పందాలు వేసుకోవచ్చు అనే అవాస్తవాలు బయట ఈ చక్కర్లు పడుతున్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా ఎవరు నమ్మద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కోడి పందాలు ప్యాకెట్లు అనేవి నిర్వహించకుండా నిరోధించి నిరోధించడానికి అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా యువత ఈ కోడి పందాల్లోని ప్యాకెట్లలోని వీటిల్లోని ఇన్వాల్వ్ అయ్యి తర్వాత కేసులలో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ భవిష్యత్తు దెబ్బతింటుంది. కాబట్టి రేపొద్దున ఈ రోజున వాళ్ళకి ఎక్కడైనా ఏ చిన్న ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం కావాలన్నా పోలీస్ కేసు లేదనేసి ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోమని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి రేపొద్దున మీరు కానీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మీ పేరు పోలీస్ రికార్డ్స్లో ఉంటే మీకు ప్రైవేట్ కంపెనీల్లో కూడా ఉద్యోగాలు రా వచ్చే పరిస్థితి కూడా కష్టమైపోతుంది. కాబట్టి అందరూ కూడా ఇది గుర్తెరిగి యువత అంతా కూడా దానికి దూరంగా, ఈ కోడి పందాల ప్యాకెట్లకి దూరంగా ఉండాలని చెప్పేసి మనవి చేస్తున్నాము. ఈ వీటిని కోడి పందాలు ప్యాకెట్లు నిరో నిరోధించే భాగంలో క్రమంగా మేము ఈ కోడికత్తులు తయారు చేసే వాళ్ళని, కోడికత్తులు కట్టే వాళ్ళని, ఈ నిర్వాహకులను అందరినీ కూడా ఇప్పటికే చాలా వరకు బైండ్ ఓవర్ చేసాం. ఇంకా కూడా బైండ్ ఓవర్లు అవుతున్నాయి. ఇంకా కొంతమంది వెలుగులోకి రాని వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించాలి. ఇంకొక మనవి, ఈ పండగ సందర్భంగా చాలామంది తమ ఇళ్ళకి తాళాలు వేసుకుని ఊళ్ళో వెళ్ళే ఇది ఉంది కాబట్టి ఇంట్లో వాల్యుబుల్ వస్తువులు కానీ, విలువైన ఆభరణాలు వస్తువులు, నగదు కానీ ఏది ఉంచద్దు. దయచేసి మీకు కూడా తీసుకెళ్ళిపోండి, లేకపోతే బ్యాంకులో డిపాజిట్ చేయండి, లేదా ఎవరికైనా సేఫ్ కస్టడీలో ఎవరి దగ్గరైనా పెట్టి దాచుకుని అయినా సరే వెళ్ళండి. అంతేగాని ఇంట్లో ఉంచేసేసి తాళం వేసుకొని మాత్రం మీరు వెళ్తే దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాము.